హలో అండి, welcome to my channel Kitchen Kokila.
నందనందన Govinda, అనంతచోర గోవింద, పశుధన పాలక గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, వజ్రమకుటధర Govinda, వరాహమూర్తి గోవింద, గోపీజనలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద,
నేను మీ శోభ. మేమైతే ఇవాళ సప్త శనివార వ్రతం నాలుగవ వారం అండి. అన్నీ రెడీ చేశాక, సిద్ధం చేసి అలంకరించాక ఒకసారి లైవ్ పెడితే ఎలా ఉంటుంది అని ఏదో అందరు చూస్తారని లైవ్ పెట్టా. ఒక seven eight minutes ten minutes ఏమో లైవ్ పెట్టి ఆరతయ్యి అన్నీ చేశాక అది సెండ్ చేస్తే దీనికి కూడా కాపీరైట్ అని వచ్చింది. నేనేం చేయాలో నాకే అర్థమైతలేదు అసలు. గోవింద గోవింద, నా తప్పేం లేదు వెంకటేశ్వర స్వామి, మీకు పూజ చేస్తున్నా, నలుగురికి చూపించుకోవాలని చేస్తే అది కూడా కాపీరైట్ అని వచ్చింది.
ప్రియ గోవింద, మత్స్యకూర్మ గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద, వామనభూరామ గోవింద, బలరామానుజ గోవింద, బౌద్ధ కల్కిధర గోవింద, వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, సీతానాయక గోవింద, శ్రితజనపాలక గోవింద, పరిజన పోషక గోవింద, సంస్థాపక గోవింద, అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, శరణాగత వత్సల గోవింద, కరుణాసాగర గోవింద, కమలదలాక్ష గోవింద, కామిత ఫలదాత గోవింద, పాప వినాశక గోవింద, పాహి మురారే గోవింద, శ్రీముద్రాంకిత గోవింద, శ్రీవత్సాంకిత గోవింద, ధరణీ నాయక గోవింద, దినకర తేజ గోవింద, పద్మావతి ప్రియ గోవింద, ప్రసన్నమూర్తి గోవింద, అభయహస్త గోవింద, మత్స్యావతార గోవింద, శంఖచక్రధర గోవింద, సారంగదాధర గోవింద, విరాజతీర్థ గోవింద, విరోధి మర్దన గోవింద, సాలగ్రామధర గోవింద, సహస్రనామ గోవింద, లక్ష్మీ వల్లభ గోవింద, లక్ష్మణాగ్రజ గోవింద, కస్తూరి తిలక గోవింద, కాంచనాంబరధర గోవింద, గరుడ వాహన గోవింద, గజరాజరక్షక గోవింద, వానర సేవిత గోవింద, వారధి బంధన గోవింద ఏడుకొండలవాడ గోవింద విశ్వస్వరూప గోవింద శ్రీరామకృష్ణ గోవింద రఘుకుల నందన గోవింద ప్రత్యక్ష దేవ గోవింద దయాకర గోవింద వజ్ర కవచధర గోవింద వైజయంతిమాల గోవింద వటికాసురవాడ గోవింద వసుదేవతనయ గోవింద బిల్వపత్రార్చిత గోవింద నిత్య సంస్థుత గోవింద శ్రీ పూర్ణరూప గోవింద శివకేశవమూర్తి గోవింద బ్రహ్మానంద రూప గోవింద భక్తరక్షక గోవింద నిత్య కళ్యాణ గోవింద నీరజనాభ గోవింద అతిరామ ప్రియ గోవింద హరి సర్వోత్తమ గోవింద జనార్దనమూర్తి గోవింద జగతాతి రూప గోవింద
ఎందుకని వచ్చిందో నాకు అర్థమైతలేదు. నా టైం బ్యాడ్ ఉన్నట్లుంది. ఏదో మంచిగా పూజ చేసుకొని సంతోషంతో లైవ్ పెడితే మొబైల్లో పాటలు పెట్టి ఆరతిచ్చాను, అందుకు కాపీరైట్ వచ్చిందా? వెంటనే డౌన్లోడ్ చేసుకున్న గ్యాలరీకి అయితే వచ్చేసింది, డిలీట్ చేసేసాను. <laughs> నాకు నాకెందుకు ఇలా అవుతుంది, నేను ఏది చేయాలన్నా అంతా ఎందుకు ఇలా అవుతుంది, నాకు పిచ్చెక్కుతుంది, నేనేం చేశాను అని అనిపించింది. పోనీలే ఇంకా అని దేవుడా వెంకటేశ్వర స్వామి అన్నీ నీకే తెలుసు, నేనేం చేయలేననిగా అలా చిన్న చిన్న వీడియోస్ ఇలా ఇప్పుడైతే ఇక వాయిస్ ఇచ్చి పెడుతున్నాను, నాకు ఇలా జరుగుతుంది. సక్సెస్ఫుల్గా నాలుగో వారం కూడా మేము పూజ జరుపుకున్నామండి. మీరు కూడా దర్శించుకోండి. మీరు ఏదైనా అనుకుంటే సంకల్పంతో మీరు కూడా ట్రై చేయండి, తోచినంత చేయండి. ఎక్కువ ఆర్భాటాలు అవసరం లేదు, మనకి ఎంత తోస్తే అంత చేయండి. నేనైతే ఇలా చేశాను. మరి ఎలా ఉంది నా పూజ? మరి లైక్ కూడా కొట్టాలి కదప్పా, అస్సలు లైక్ కొడతలేదు. అట్లీస్ట్ వెంకటేశ్వర స్వామి కన్నా లైక్ కొట్టండి ప్లీజ్. అష్టోత్తరం చెప్పుకుంటూ అదే ఏమంటారు, తులసి దళాలు ఎక్కించాము. నూట ఎనిమిది ఒక మాల కట్టాము. చిన్న ఫోటో, ఇంట్లో ఉన్న ఫోటోనే పెట్టాను నేను, ఫస్ట్ వీడియోలో కూడా చెప్పాను. అలా కలశం, ప్రతి వారం ఒక బ్లౌజ్ పీస్, కింద కూడా ఎల్లో క్లాత్, పీట, ఇలా అలంకరించుకున్నాం మేము. ముడుపు, పిండి దీపాలు ఏడు, పిండి దీపాల గురించి ఫస్ట్ చెప్పాను నేను, పాలు ఒకటే వేయాలని. సారీ, పాలు కాదు, పాలు, బెల్లం, నెయ్యి, అరటిపండు. అంటే చలివిడి దీపం లెక్క అంట ఇది. ఇన్ని వేయాలంట. వేసి తడపాలి. తడిపి అలా పిండి దీపాలు చేసుకొని ఏడేడు ఒత్తులు వేసుకోవాలంట ప్రతి దీపంలో. ఒక నెయ్యి దీపం, మిగతా దీపాల్లో నూనె వేసుకున్నా సరిపోతుంది. వడపప్పు పానకం చెప్పాను ఫస్ట్ వీడియోలో, మేబీ మళ్ళీ చెప్తున్నాను. ఏడు రకాల పండ్లన్నా ఏడు రకాల నైవేద్యాలన్నా. నేను పోయిన వారం నైవేద్యాలు చేశాను. ఈరోజు ఓన్లీ ఫ్రూట్సే పెట్టాను ఏడు రకాలు, ఎందుకంటే ఓటేయడానికి ఊరికి వెళ్ళాలి కదా, అందుకని ఇంకా అలా చేసేసాను. ఓం నమో వెంకటేశాయ. అలా అక్షంతలు, పువ్వులైనా కానీ లేదంటే తులసి ఆకులుంటే
అభిషేక ప్రియ గోవింద ఆపన్నివారణ గోవింద రత్న కిరీట గోవింద రామానుజనుత గోవింద స్వయం ప్రకాశ గోవింద ఆశ్రిత పక్ష గోవింద నిత్య శుభప్రద గోవింద అఖిల లోకేశ గోవింద ఆనందరూప గోవింద అభ్యంతరహిత గోవింద ఇహ పరదాయక గోవింద రాజరక్షక గోవింద పరమదయాలో గోవింద పద్మనాభ హరి గోవింద తిరుమల వాస గోవింద తులసి వనమాలి గోవింద శేషాద్రి నిలయ గోవింద శేషశాయి గోవింద శ్రీ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
అలా ఎక్కించవచ్చు. పూజ చెట్టుకు కొయ్యదండోయ్ తులసి దళాలు, వేరే చెట్టు ఉంటేనే కొయ్యాలి. మన వెంకన్న స్వామికి తులసి దళాలు అంటే చాలా ఇష్టం కదా, అందుకే మా దగ్గర రెండు మూడు పెద్ద పెద్ద తులసి మొక్కలు ఉన్నాయి. ప్రతి వారం సరిపోతున్నాయి మా వెంకన్న స్వామికి. మరి వారం అయితే ఇలా జరిగిపోయింది నాకు. వచ్చే వారం ఐదో వారం ఎలా ఉంటుందో వీలైతే అది కూడా వీడియో పెడతాను, వీలైతే లైవ్ కూడా పెడతాను. ఏ పాటలు లేకుండా సైలెంట్గా నాకు తోచినంత మాట్లాడి పెడతాను. స్వామి నన్ను ఇలా బ్లాక్ చేయకండి, వెంకన్న స్వామి కాపీరైట్ తేవకండి భగవంతుడా. ఏమిటి వైపరీత్యం, పూజలు చేస్తే కూడా కాపీరైట్స్ అని వస్తున్నాయి. ఇంకేంటి విశేషాలు? గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. అలా అన్నీ అయ్యాక పూజ మొత్తం తీయాలంటే చాలా టైం పడుతుంది. అందుకే ఇలా ఎంతో నాలుగు ఐదు నిమిషాలు ఇలా నిమిషం అలా పాట పెట్టేసి పెడుతున్నా. మాకు మంచి జరగాలి, చూసిన వాళ్ళకు మీకు కూడా మంచి జరగాలని కోరుకుంటున్నానండి.
వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూడండి, టెంకాయ మీకోసమే. మస్తు సబ్స్క్రైబర్లు రావాలి నాకు. అలాగే మా వెం వెంకటేష్ గారు కూడా బర్త్డే ఇవాళ. హ్యాపీ బర్త్డే వెంకటేష్ గారు, my favourite hero. Bye bye.